చెల్లో సంగమేశ్వరం. ఈ సంగమేశ్వరానికి రావాలంటే కర్నూలు నుంచి ఆత్మకూరుకు వచ్చి ఇక్కడికి రావాలన్నమాట. కర్నూలు నుంచి ఎనభై కిలోమీటర్లు, ఆత్మకూరు నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇక్కడ రోడ్డు సౌకర్యం చాలా బాగుంది, కానీ బస్సు అయితే రోజుకు ఒకసారి మాత్రమే వస్తుందన్నమాట. అందుకని ఓన్ వెహికల్ ఉంటే చాలా మంచిది. ఆటోలు కూడా ఉంటాయనుకోండి. అలాగే రెస్ట్ తీసుకోవడానికైనా ఇక్కడ ఉండడానికైనా ఓకే, కానీ నైట్ ఉండాలంటే ఇక్కడ వసతి లేదు. So own vehicle, bike, car, ఆటోలు రావడం అయితే మంచిదన్నమాట. వచ్చేసాము ఇక సంగమేశ్వరానికి అయితే. ఫుల్ వాటర్ ఉన్నాయండోయ్.
హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజీ. ప్రజెంట్ మనము ఆత్మకూరు దగ్గర ఉన్నటువంటి సంగమేశ్వరం దగ్గర అయితే ఉన్నాం. ఈ సంగమేశ్వరము ఎనిమిది నెలలు నీళ్ళల్లోనే ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటకు మనకు కనిపిస్తూ ఉందన్నమాట. ఆ ఇప్పుడు చూస్తే అక్కడ అంతా నీళ్ళు ఉందండి, మనకు అక్కడ కనిపిస్తున్నది అక్కడ ఉందన్నమాట అసలైన సంగమేశ్వరము. బేసిక్గా ఇక్కడ స్టోరీ ఏంటంటే దక్ష ప్రజాపతి అంటే పార్వతీదేవి తండ్రి ఆ తన ఒక యజ్ఞం నిర్వహించినప్పుడు శివుడు లేకుండా యజ్ఞాన్ని చేయాలనుకుంటాడు. అది నారదుని ద్వారా సతీదేవతకు తెలుస్తుంది అనమాట. ఆమె ఆ యజ్ఞం దగ్గరికి నా భర్త లేకుండా ఎలా చేస్తారు మీరు, ఆ శివుడు ఉండాల్సిందే కదా అని చెప్పేసి యజ్ఞం దగ్గరకు వస్తుంది. ఆ దక్ష దక్ష ప్రజాపతి దక్షుడు యజ్ఞం చేస్తూనే ఉంటాడు. అప్పుడు ఇంకా ఆమెను ఇంకా నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి, వద్దు, నువ్వు అవసరం లేదు అని చెప్పేసి ఆమెను గెంటేసినప్పుడు ఆమె బాధతోన అక్కడ అక్కడ జరుగుతున్నటువంటి యజ్ఞ యాటికలోకి ఆ అగ్ని ఆహుతి అయిపోతుంది అనమాట. ఆ అగ్నికి ఆహుతి అయిపోయినప్పుడు శివునికి పట్టరాని కోపం వచ్చేసి దానితో వీరభద్రుని ఆ కిందికి పంపించి ఆ దక్ష యజ్ఞం జరిగిన ప్రదేశానికి పంపించి మొత్తం అక్కడ ఉన్నటువంటి రాజులను, మునులను, మహర్షులను లాస్ట్కు దక్ష దక్షుణ్ణి కూడా చంపేయమని చెప్పేస్తారన్నమాట. ఇంకా ఎవరిని ఏం లెక్క చేయొద్దు, ఇంకా నీకు ఎక్కడ లేని శక్తులన్నీ చేస్తాను, ఇంకా ఎవరిని మిగల్చొద్దు, ఎవరిని బతికి బతకంగా ఆ మిగల్చొద్దు అని చెప్పేసి చెప్తారన్నమాట. తర్వాత వచ్చి అందరినీ కూడా చంపేస్తాడు వీరభద్రుడు, అలాగే తనతో పాటు వచ్చిన రాక్షసులందరూ చంపేస్తారు.
అయితే ఆ దక్ష యజ్ఞం జరిగిన ప్రదేశం అయితే ఈ సంగమేశ్వరం వెలిసిన ఇక్కడే అనమాట. ఆ దక్ష యజ్ఞం జరిగిన తర్వాత శివుడు పార్వతీ దేవత రాతి తేరులో ఈ సంగమేశ్వరం మీదుగానే మనకు కాశీలోని ప్రయాగకు వెళ్ళేవారంట. అప్పుడు ఒక బాలుడు కూడా చూస్తే ఈ శివుడు పార్వతీ దేవత రాతి తేరులో బయలుదేరడం, వెళ్తూ ఉండటము ఒక బాలుడు చూస్తాడనమాట. తనకు చెప్తారు, నువ్వు నువ్వు మమ్మల్ని చూసినట్లు ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి చెప్పి వాళ్ళు ప్రయాగకు వెళ్తారనమాట. ఆ బాలుడు చూసిన వాడు చూసినట్లు ఊరుకో ఉండకుండా పోయి అక్కడ ఉన్న వాళ్ళకి నేను స్వామిని చూసినాను, శివుని చూసినాను చెప్తారనమాట. ఆ చూసిన తర్వాత ఆ పిల్లవానికి మాటలు కూడా పోయాయంట. అంటే అది ఇంకొక కథ, అది సైడ్ స్టోరీ, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుంటే వేరే సంగతి అది. అయితే ఆ తర్వాత ఆ పాండు పాండురాజులు ఆ కౌరవులతోన జూదం ఆడుతున్నప్పుడు ఆ జూదంలోన రాజ్యం కోల్పోతారన్నమాట. కోల్పోయి అరణ్యవాసంకి వస్తారు. ఆ అరణ్యవాసంకి వచ్చినప్పుడు వాళ్ళు శ్రీశైలం దర్శించుకుందామని చెప్పేసి ఆ వెళ్తూ ఉన్నప్పుడు ఈ సంగమేశ్వరం మీదుగానే వెళ్తున్నప్పుడు సంగమేశ్వరం దగ్గర బస చేయాలని ఆగుతారు. అంటే విశ్రాంతి తీసుకోవడానికి. పూర్వం ఏం జరిగేదంటే ఎవరన్నా కానీ రాజులు కానీ దేవతలు కానీ ఎక్కడైనా అడవి లాగా ఉండే ఏరియాలలోన విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పుడు లేకుంటే బస చేయాలని అనుకున్నప్పుడు వాళ్ళకు గుర్తులుగా ఏదైనా గుడిని కట్టించడం కానీ లేకపోతే ఏదైనా గుర్తు పెట్టిపోవడం కానీ వాళ్ళ ఆనవాయితీ అనమాట. అలాగా శ్రీశైలంకు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సంగమేశ్వరం చాలా మంచి ప్లేసు అని చెప్పేసి పాండవులు అనుకుంటారనమాట. అంటే ఈ సంగమేశ్వరం దగ్గర ఏడు నదులు కలుస్తాయండి. కృష్ణ, వేణు, తుంగ, భద్ర, మాలాపహారిణి, భవనాశిని, భీమరథి అని చెప్పేసి ఏడు నదులు కలుస్తాయి. అందుకనే అంటే ఒకటి దక్షయజ్ఞం జరిగింది, ఇంకొకటి శివుడు ఆ పార్వతీదేవి రాత్రిలో ప్రయాగకు ప్రవహి ప్రయాణించిన ప్రదేశం, మూడవది ఏడు నదులు కలుస్తాయి. అందుకని చాలా పవిత్రమైనదని చెప్పేసి పాండవులు మొత్తము శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటారన్నమాట. అయితే భీమునికి చెప్తారు, పోయి కాశీ దగ్గర నుంచి శివలింగాన్ని తీసుకోమని చెప్తారు. పక్షం రోజులు వెయిట్ చేస్తారు మామూలుగా. అంటే ఇప్పుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లోని సంగమేశ్వరం, ఎక్కడ కాశీ అండి. కా అంటే ఇప్పుడైతే దాదాపు రెండు మూడు నెలలు టైం పడుతుందేమో నడుచుకుంటే పోయి రావడానికి. అలా భీముని కోసం పక్షం రోజులు వెయిట్ చేస్తారంటే పదహైదు రోజులు చూస్తారనమాట. ముహూర్తం మించిపోతుంది, మంచి గడియలు లేవని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ఒక వేప మొద్దుతో శివలింగాన్ని శివలింగం లాంటిది తయారు చేసి ప్రతిష్ఠిస్తారన్నమాట. ఆ ప్రతిష్ఠించినాక శివుడు ఒక మరకత శివలింగంతో అక్కడికి వస్తాడనమాట. మరకత శివలింగం అంటే పచ్చ పచ్చగా ఉంటుందన్నమాట, ఆకుపచ్చగా ఉంటుంది మరకత శివలింగం అంటే. అలా మరకత దాదాపు తొమ్మిది అడుగుల మరకత శివలింగంతో వస్తాడనమాట ఇక్కడికి. వచ్చిన వెంటనే వాళ్ళు వేప మొద్దుతో ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూసి భీమునికి ఎక్కడ లేని కోపం వచ్చేసి, ఆ నా కోసం కూడా ఆగలేరా మీరు అని చెప్పేసి ఆ శివలింగాన్ని తీసి ఈ నదిలోకి పడేస్తాడు. పడేసి అప్పుడు ధర్మరాజు సరే నీ శివలింగాన్ని కూడా ఇక్కడ కొద్దిగా ముందుగా ప్రతిష్ఠిద్దాం, ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడికి ముందుగా నీ శివలింగాన్ని దర్శించిన తర్వాతనే ఇక్కడ అసలైన నేను ప్రతిష్ఠించిన వేపముద్దులో ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటారని చెప్పేసి ఆ శివలింగాన్ని కూడా అక్కడికి కొద్ది దూరంలో ప్రతిష్ఠిస్తారన్నమాట. ఇది యాక్చువల్గా జరిగిన కథ.
ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం నిత్యాన్నదాన వసతి సదుపాయం అయితే ఉందన్నమాట. ఫుడ్ ఎనీ టైం, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల ఇక్కడ ఉంటుంది. సో నిత్యాన్నదాన సదుపాయంకైతే ఇక్కడ చాలా బేసిక్గా ఉందన్నమాట.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ రూట్ ఏమో సంగమేశ్వరంకి వెళ్తుందన్నమాట. ఈ రూట్ ఏమో సోమశిలకు అనమాట, సోమేశ్వరం. సంగమేశ్వరం ఇంతకుముందు అయితే సంగమేశ్వరం చూసాం కదా. సో అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వస్తే సోమశిల ఉందన్నమాట. ఇక్కడ తెలంగాణ ఇది, ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్. కరెక్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బార్డర్లో ఉన్నామన్నమాట మనమైతే. ఇక్కడ నుంచి బేసిక్ కరెక్ట్గా సంగమేశ్వరం నుంచి ఇక్కడికి రావాలంటే ఒక కిలోమీటరే, జస్ట్ కొండెక్కి కొండ దిగితే సోమశిల తెలంగాణ వస్తుంది. కానీ బై రూట్ రావాలంటే మాత్రం తెలంగాణ నుంచి మనం నాగర్ కర్నూలు నుంచి సోమశిలకు రావాలంటే దాదాపు ఇలా సంగమేశ్వరం అంటే డెబ్బై కిలోమీటర్లు. చూడండి ఎంత డిఫరెన్స్ కదా అసలు.
నీళ్లు లేనప్పుడు గుడి ఇలా ఉంటుందన్నమాట, బాగా కనబడుతుంది. ఈ తుంగభద్ర కృష్ణ ఈ వాటర్ కొద్దిగా వచ్చాయనుకోండి, వాటర్ ఉంటాయి, టెంపుల్ కనబడుతుంది. కానీ అదే వాటర్ ఎక్కువ వచ్చాయనుకోండి, గోపురం ఒక్కటే కనిపిస్తుంది అనమాట. ఇరవై అడుగుల ఎత్తు వస్తాయి నీళ్లు.
ఇప్పుడైతే గుడి కూడా కనబడట్లేదు అనమాట. గుడి కంటే ఇరవై అడుగుల పైన నీళ్ళు వచ్చాయండి మళ్ళీ.
ఇక్కడ ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి మొత్తానికి. ఆ మొత్తం ఇక్కడ ఇది కృష్ణ తుంగభద్ర ఈ రెండు నదులు కలిసే సంగమమే మనకి సంగమేశ్వరం అన్నమాట. ఈ సంగమేశ్వరంలో దాదాపు ఐదు గుళ్ళు ఉన్నాయండి. సంగమేశ్వరం, సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, మల్లేశ్వరం, సోమేశ్వరం. అయితే ఏమైందంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు మధ్యలో ఆ అంజయ్య గారు సీఎంగా ఉన్నప్పుడు ఎనభై ఒకటిలో శ్రీశైలం బ్యాక్ వాటర్ వచ్చేసి అంతా ఆ మొత్తం అన్ని కూడా ఇక్కడ స్వామివారికి సంబంధించిన డెబ్బై ఏడు ఎకరాలు, తర్వాత చుట్టుపక్కల ఉన్న ఊర్లు ముచ్చుమర్రి కానీ ఆ ఇంకా ఆ ఆ ఊర్లన్నీ మొత్తం మునిగిపోయాయి అనమాట. అప్పుడు ఈ గుళ్ళన్నీ కూడా కొట్టుకుపోయి ఉంటే ఆ వరదల్లోన ఆ గుళ్ళన్నింటినీ ఆ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లక్ష్మీ జగన్నాథ గట్టు ఎక్కడ కర్నూలులో అక్కడికి, ఆ తర్వాత ఆ అలంపూర్ జోగులాంబ దగ్గరికి, నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఇక్కడ పక్కనే ఉంది సోమేశ్వరము, ఆ సిద్ధేశ్వరం అని ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని మూవ్ చేశారనమాట. సో అవైతే ఇప్పుడు చూద్దాం. మొత్తం ఇప్పుడు వరదలు వచ్చింది మనకు ఈ తుంగభద్ర, కృష్ణ ఇవి రెండు కూడా మనకు ఫుల్ వాటర్ వచ్చాయనుకోండి, మొత్తం గుడి మునిగిపోతుంది అనమాట. మామూలు టైంలో గుడి పైన అంతా కనిపిస్తుంది, కానీ ఈ మామూలు టైంలో మాత్రము ఈ వరద వచ్చినప్పుడు ఇప్పుడు ఇప్పుడు గుడికి మనము ఇరవై అడుగుల ఎత్తులో ఉన్నాం అనమాట. దాదాపు నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న వాటర్ ఇది. గుడి ఇరవై అడుగులు ఉంటే కింద భూమి నుంచి మళ్ళీ పైన ఇరవై అడుగుల ఎత్తులో ఉన్నాం అనమాట మనము. చూడండి మొత్తం నీళ్లు చూపి, చుట్టుపక్కల చూపి. అది అది చూపి, అది చూపి, అది గుడి. అక్కడ కనిపి బెండు కనిపిస్తుంది కదా, బెండు, అది గుడి అనమాట.
అదే ఆ కనిపించేదే, ఆ బెండు కనిపించేదే గుడి అనమాట. మొత్తం మనము దాదాపు గుడి భూమి నుంచి ఇరవై అడుగులు అంటే ఇరవై అడుగుల ఎత్తు పైన, అంటే మొత్తం నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న ఈ వాటర్ ఇప్పుడైతే మొత్తం అక్కడ కనిపిస్తుందండి. ఇప్పుడు ఇది ఇది ఈ కృష్ణా వాటర్ ఇట్లా పైకి పోతున్నాయి అనమాట. అటు పైకి కొండల మధ్య నుంచి శ్రీశైలం వాటర్ కి ఆడ కలుస్తాయి మొత్తం అవి. ఈ వాటర్ కూడా, ఈ కృష్ణా వాటర్, ఇది తుంగభద్ర వాటర్ మనకు ఎక్కడ అలంపూర్ జోగులాంబ దగ్గర నుంచి వస్తాయన్నమాట. ఈ రెండు నదులు కలిసి సంగమేశ్వరమే ఇది.
అక్కడ పోతే శ్రీశైలం డ్యామ్ వాటర్.
అదే అదే అది శ్రీశైలం డ్యామ్ వాటర్. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నది శ్రీశైలం డ్యామ్ వాటర్ కి వెళ్తాయి అనమాట ఇవన్నీ.
మన దాని నుంచి అయితే తెలంగాణ వెళ్ళిపోతాం.
ఆ ఇప్పుడు అక్కడ నుంచి వెళ్తే మనం తెలంగాణకి వెళ్తాం.
బోర్డు లాస్ట్ బోర్డు మీద నుంచి వాళ్ళు ఆడ వరకు వెళ్ళిపోతారు బోటింగ్.
ఆ ఈ సంగమేశ్వరం గుడి అయితే మనకు ఏడు ఎనిమిదో శతాబ్దంలో శాలివాహనులు కట్టించారనమాట. ఇదైతే ఇప్పుడు ఇది కృష్ణానది అనమాట. ఈ కృష్ణానది అలాగే పక్కన మనకు ఆ అలంపూర్ జోగులాంబ దగ్గర తుంగభద్ర నది, ఈ రెండు కూడా ఇక్కడ ఒక చోట సంగమిస్తాయి, రెండు చోట కలుస్తాయి. అలంపూర్ జోగులాంబ దగ్గర నుంచి ఈ సంగమేశ్వరానికి మనకు బోటింగ్ లో వస్తే, పడవలో వస్తే ఐదు కిలోమీటర్లే. కానీ ఆ తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళంటే ఆ సంగ అక్కడ అలంపూర్ జోగులాంబ దగ్గర నుంచి షార్ట్ కట్ గా సోమశిల మీద రావచ్చు. ఆ కర్నూలు నుంచి వచ్చే వాళ్ళకైతే ఒక డెబ్బై కిలోమీటర్లు ఇలా స్ట్రైట్ గా రావచ్చు. ఆ బెంగళూరు నుంచి రావాలన్నా కూడా కర్నూలు నుంచి రావచ్చు అన్నమాట. చూసినారు కదండి ఇది సంగమేశ్వరం గుడి గురించి. మామూలుగా అయితే ఈ వానలు లేకపోతే ఏప్రిల్ నుంచి జూలై వరకు ఫుల్గా మొత్తం మనకి కింద భూమి కనబడుతుంది అనమాట.
గుడి కంప్లీట్గా కంప్లీట్గా గుడి బయట పడుతుంది.
అప్పుడు గుడి కంప్లీట్గా బయట కనబడుతుంది అనమాట. అప్పుడు మనము వేప ముద్దుతో ఉన్నటువంటి శివలింగాన్ని చూడొచ్చు, అలాగే భీమలింగాన్ని చూడొచ్చు అనమాట. ఇంకా మనం స- ఆ, సంగమేశ్వరం, సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, మల్లేశ్వరం, సోమేశ్వరం ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. అన్నీ కూడా ఇప్పుడు నీళ్ళలో మునిగిపోయాయి అనమాట. ఇక్కడ పక్కన పోతే తెలంగాణలోకి వస్తుంది అనమాట సిద్ధేశ్వరము, సోమేశ్వరం అని పక్కనే ఆ, రెండు కిలోమీటర్లు ఉంది. ఇక్కడైతే మనకు ఈ నీళ్ళలోనే మల్లేశ్వరము, ఇప్పుడు సంగమేశ్వరం నీళ్ళల్లో ఉన్నాయన్నమాట. ఇంకా సో ఇప్పుడు నీళ్ళల్లో మునిగిపోయినాయి కాబట్టి పైన ఇరవై అడుగుల పైన ఉంది ఇంకా నీళ్ళు గుడి నుంచి. మనకి ఇంకా నీళ్ళు లేకపోతే గుడి మొత్తం కనిపిస్తుంది కాబట్టి ఇంకో వీడియోలో ఆ, మనం చూద్దాం అదంతా అయితే. సో చూసినందుకు ధన్యవాదాలు.